వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరిశీలించారు. మహబూబ్ నగర్ మండల పరిధిలోని బొక్కలోనిపల్లి, రామచంద్రపూర్, తెలుగుగూడెం, జమిస్తాపూర్ తదితర గ్రామాల్లో ఆయన పర్యటించారు. కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నానని, వడగండ్ల వానతో తీవ్రంగా నష్టపోయినట్టు మహిళా రైతు జ్యోతి కంటతడి పెట్టుకుంది. ఆమెకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆర్థిక సాయం అందజేశారు. వ్యవసాయ అధికారులకు ఫోన్ చేస్తే సెలవులు ఉన్నాయని చెబుతున్నారని, ఎవరూ రాలేదని రైతులు మాజీ మంత్రి దృష్టికి తీసుకురాగా, వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి వెంటనే క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టంపై అంచనాలు వేయాలని కోరారు.
ఇదే పోయిందంటే గడ్డి అది.
కింది వరకు, ఆ చెట్టు వరకు.
ఈ ఖర్చు కాడికి ఇట్లా పెట్టుకున్నా మాట వద్దనకు. ఇది నీకేం గవర్నమెంట్ ఇస్తే వద్దని గవర్నమెంట్తో కొట్లాడతా. గవర్నమెంట్ కొట్లాడతా, ముఖ్యమంత్రిని అడుగుతా. ముఖ్యమంత్రి, నువ్వు సొంత జిల్లా ఉండి, సొంత జిల్లా ఉండి నువ్వేం చేస్తున్నావు? మరి సొంత జిల్లాలో నువ్వు సాయం లేకపోతే ఎట్లా?
కాదు సార్, నైట్ పడ్డ వాన గండ్లకి ఇప్పుడు నా బతుకు తెరువు ఇప్పుడు వస్తుంది సార్. నా.
నేను గవర్నమెంట్ కొట్లాడతా.
10 ఎకరాలకి వేసినా నేను.
సాయం చేస్తున్నారు. బతుకు బిడ్డ అంటే నాకు ఇద్దరు కొడుకులు ఉండ్రి. బతుకు బిడ్డ అంటే మంచిగా సాయం చేస్తుంది.
అన్న, నీకు దండం చేస్తా సార్, నాకు న్యాయం చేయి సార్, నాకు. సార్, నాకు న్యాయం ఒక్కటి కావాలి సార్.
మీరంతా కూడా ఈమె మన చేను అనుకోవాలా? అందరూ గవర్నమెంట్ కొట్లాడాలా? ఇగో, ఎవరు వచ్చినా, గవర్నమెంట్ తరఫున ఎవరు వచ్చినా,
ఇగో ఈ మామ సాయం చేస్తాడని నమ్మకం మీద నసుకులో ఫోన్ చేసిన నేను.
ఇగో గవర్నమెంట్ తరఫున ఎవరు వచ్చినా ఆర్థిక సాయం మొత్తం పరిహారం ఇవ్వాలి, నష్టపరిహారం మొత్తం ఇవ్వాలని కొట్లాడదాం. రేపు అసెంబ్లీ కూడా మాట్లాడమని చెప్తా. కేటీఆర్ గారిని, హరీష్ రావు, కేసీఆర్ గారిని.
తీసుకెళ్తా ఖచ్చితంగా. రేపు ఇవాళ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము వచ్చినాక 100% మిమ్మల్ని ఆదుకుంటాం. ఇవాళ రాసి పెడతా, మాట అబద్ధం చెప్పా నేను, రాసి పెట్టుకుని ఏ మాట అంటే ఆ మాట చేసిన. తాగనీకి నీళ్ళు ఇచ్చాము, రోడ్లు వేసినా నేను. ఈ పార్టీకి మనం కరోనా జరగా, ఈ పార్టీకి కరోనా జరగా నీళ్ళు అయిపోయి కాలం దవ్వుతుంది, కాలం వచ్చింది.
సార్, నేను సార్, నన్ను ఏం చేస్తారు సార్? సార్, ఎంత కష్టం చేసుకున్నాను నేను. సార్, నన్ను ఏం చేస్తారు సార్? ఇంత 2 లక్షల పెట్టుబడి పెట్టాను సార్ నేను. సార్, నన్ను ఏం చేయాలనుకుంటున్నా సార్ మీరు? నన్ను చూడు సార్, ఏం చేస్తాను నేను? వద్దు సార్, నేను ఎంత బాధపడుతున్నా సార్. నేనేం చేస్తాను? నేను నా భార్య ఎవరికి చెప్పను సార్ నేను? నా భార్య ఎవరికి చెప్పను సార్ నేను? అమ్మా, నేను ఎట్లా చేస్తాను? కనీసం ఒక బుద్ధ.
రైతాంగము, తెలంగాణ రైతాంగం ఈరోజు చాలా సంక్షోభంలో ఉంది, దిక్కు తోచని స్థితిలో ఉంది. 10 ఏళ్ల క్రితం ఎక్కడో బతకడానికి బొంబాయి, దుబాయ్ పోయిన వాళ్ళు వాపస్ వచ్చి మళ్ళీ నాగలు పెట్టి ఇంత చక్కగా చిక్కగా అయ్యారు రైతు బంధు పడంగానే. ఇక నువ్వు 15,000 ఇస్తాము రైతులకు, ఎకరాకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తాము, మళ్ళీ ఉన్న రైతులకు ఇస్తాము. ఆదాయం ఎట్లా పెంచుకోవాలో మాకు తెలుసు, 100 ఏళ్ల చరిత్ర ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అది చేస్తాం ఇది చేస్తాం అని ఆకాశానికి నిచ్చినేసిండ్రు. ఇప్పుడు రైతులకు గొంతు కోసి పడేసిండ్రు. రైతు బంధు లేదు, అసలు రైతులకే లేదు, కౌలు రైతులకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఇలా జ్యోతిని చూస్తే నేను చచ్చిపోతా సార్ అంటారు ఈ రైతులు అందరూ కూడా చెమట రక్తంతో. సార్ ఆదివారం పూట పావు కిలో కూర తిందామంటే కూడా పిండి సంచుకు వస్తాయని చెప్పి మేము తిండి కడుపు కట్టినాం సార్ అని చెప్తున్నాం. వాళ్ళని చూస్తే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. తిండి తిప్పలు లేకుండా చేను నాటేసుకొని కోత దశకు వస్తుంది. ఇంకా 15 రోజులు అయితే వడగండ్ల వాన పడ్డది. కౌలు రైతులకు కౌలు ఇప్పుడు ఆడున్నామే జ్యోతి కౌలు రైతు 10 ఎకరాలు కౌలు తీసుకున్నామే. కౌలు రైతుకు పైసలు లేవు, ఉన్న రైతుకు పైసలు లేవు, వడగండ్ల వాన పడ్డది. రుణమాఫీ అయిందని ఎవరికి రుణమాఫీ కాలే. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఎవరికి కూడా కాలే, ఎవరికైందో తెలియదు. ఏ ఊర్లో అయిందో పోదాం పసుపు పడి ఎవడు రాడు.
రైతు బంధు ఇటు వాళ్ళేనా?
రైతు బంధు లేదు, రుణమాఫీ అయితే ఆడ 10-20%, 30% అవుతుంది, 100% ఎవరికి కాలేదు.
కరెంట్ టైంకి ఏడు సార్, ఎప్పుడంటే ఎప్పుడు ఏడుస్తారు సార్.
కరెంటు కరెంట్ లేదు.
ఇక్కడ చూస్తే వాళ్ళకి పుట్టెడు దుఃఖం ఉంది, పుట్టెడు దుఃఖం రైతులకు ఉంది. సరే, ఇప్పుడు దాని గురించి సమస్య రైతుల గురించి ఖచ్చితంగా రైతులు కన్నీరు చేస్తారు, ఎవరు తిరగనీయరు. ఇప్పుడు ఇమ్మీడియట్గా బాధపడకే, ఇప్పుడు ఇమ్మీడియట్గా రైతులకు ఇమ్మీడియట్గా ఎకరాకు 40,000 చొప్పున ఇమ్మీడియట్ ఇవ్వాలా. ఇప్పటి వరకు అగ్రికల్చర్ ఆఫీసర్ లేడు, జిల్లా ఆఫీసర్ లేడు, కలెక్టర్ లేడు, ఎవరు లేరు. ఇక మేము వచ్చిన తర్వాత వస్తారు, వచ్చి చూసిపోతారు అంతే. రాస్తాం పీకుతాం, అదంతా కాదు, రాసేది పీసేది కాదు. రైతులకు వచ్చి తక్షణ సాయం ఎకరాకు 10,000 చొప్పున ఇచ్చిపోండి. మిగతా 30 రూపాయలు 10 రోజులు 15 రోజులు చేస్తారో చూడండి. ఇలా ఇక్కడ అందరూ కూడా మా రైతు సంఘం సింగంలో చైర్మన్ ఉన్నాడు, రైతు సంఘం అధ్యక్షుడు ఉన్నాడు, రైతులు ఉన్నారు, అన్నీ ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు. ఇక్కడ ఒక పార్టీ అనేది లేదు, ఇక్కడ అందరు కన్నీరు చేస్తున్నారు. రైతులకు సాయం చేయకపోతే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇవాళ ఆశపడ్డారు కేసీఆర్ గారు, కానీ ఇంకా చాలా చేస్తారని ఆశపడ్డారు రైతులు. ఆశపడి అలా గొంతులు కోసుకున్నారు, వాళ్ళ చేతులు వాళ్ళు నరుక్కున్నట్లు అయిపోయింది ఇలా. కనుక రైతులు, జ్యోతమ్మ నువ్వు కానీ, పెద్ద మనిషి ఏం పేరు పేరు వెంకటే, నువ్వు అట్లా ఏడవకు, బాధపడద్దు. ఏడిసి జిఎస్టీ ఏడిస్తే వచ్చేది ఏం లేదు, కొట్లాడదాం. మీ తరఫున మేము ఉన్నాం, కొట్లాడానికి మేము ఉన్నాం. కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్తాను నేను, అసెంబ్లీలో కూడా మాట్లాడమని చెప్తా. సాయం చేయకపోతే ఏం చేయాలో మనం అందరం కలిసి నిర్ణయిద్దాం. మీ వెంట నేను ఉంటాం, మేము ఉంటాం.
అదే రైతులేమో అగ్రికల్చర్ ఆఫీసర్లు రాలేదని చెప్తారు, మీరు మాట్లాడినప్పుడేమో ఆయన క్షేత్రస్థాయిలో మేము రిపోర్ట్ చేసినామని అంటారు.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ మాట్లాడితే జిల్లా అధికారి అయినా ఇక్కడనేమో రైతులందరూ ఏం చెప్పిండ్రు, ఫోన్ చేసినాము అగ్రికల్చర్ ఆఫీసరు మేము యాదో ఊరుకోయినా రేపు వస్తా అని చెప్పని అంటున్నాడు.
ఆల్రెడీ క్లియర్ బొక్కలంపల్లి గ్రూప్ లో పెట్టిండు సార్. ఆల్రెడీ బొక్కలంపల్లి గ్రూప్ లో కాంగ్రెస్ బాబాయ్ పెట్టిండు. కావాలంటే చిన్న గ్రూప్ ఓపెన్ చేద్దాం. ఆల్రెడీ పెట్టింది ఆ బాబాయ్ పెట్టిండు మార్నింగ్ క్లియర్ గా.
ఇప్పుడు మేము చెప్తేనేమో అది ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతున్నారు సార్. కాంగ్రెస్ బాబాయే గ్రూప్ లో పెట్టిండంట. అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇస్తలేడు, లేడు, ఆడుకోయినా ఈడుకోయినా అని చెప్తున్నాడు. అలా జిల్లా ఆఫీసర్ ఏమో పంపించిన అంటాడు. అసలు పంపించిన ఆయనేమో నేను ఈ ఊర్లోనే లేను, వరంగల్ పోయినా ఆయన చెప్తున్నాడు. కలెక్టర్ లేరు, ఎవరు లేరు. ఎవరు లేకుండా ఇప్పుడు వీళ్ళ మీద అమాయకులు కదా రైతులు ఏదనే వాడు కాదు. అన్నం పెట్టిన రైతు ఇలా రైతు ఏడిచిందంటే ఈ రాజ్యం బాగుపడదు. రైతు ఏడిచిన రాజ్యం ఎక్కడ బాగుపడే చరిత్రలు కూడా లేవు. ఇమ్మీడియట్గా వీళ్ళకి స్పందించాలి. వీళ్ళకి సాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆందోళన చేస్తాం. న్యాయం జరిగే వరకు వదిలిపెట్టాం. ఇస్తాన రైతు బంధు ఇచ్చేంత వరకు, రైతు బంధు ఎలక్షన్ల కన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మాత్రం మరి ఎవరిని కూడా రైతులు తిరగనియరు, ఊర్లో కూడా రానియరు. ఇప్పుడే చెప్తున్నారు సార్ అని కొట్లాడదాం, సావకండి దయచేసి చెప్తున్నా. ఇప్పుడు ఇంతకుముందు చచ్చిపోతా అని సస్తే ఏం చేస్తారా, 2 రోజులు ఏడుస్తారు, బంద్ చేస్తారు. కానీ అప్పులు నువ్వు చచ్చిపోతే అప్పులోడు మాఫీ చేస్తాడా? నీ భార్య పిల్లలతో వసూలు చేస్తావు. అదే నువ్వు కొట్లాడి ఎదిరించి కొట్లాడనుకో, గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. మేము మళ్ళీ వస్తాం కదా, చేస్తాం, మేము ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు.